Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి రాత్రికాల సమయంలో సమాధానంతో మీ ఆలయానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించి, స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించినారు. వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభువా, ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలను ప్రవేశిద్దాం.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. సాంగ్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. Thank you.
నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువవేయబడి చనిపోయి సమాధి చేయబడినని అదృశ్యలోకంలోకి దిగినని చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు
అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు,
శరీర పునరుత్థానము, నిత్య జీవమును అని నమ్ముచున్నాను. ఆమేన్. అందరు కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా 1 తిమోతి 1వ అధ్యాయము 18వ వచనం. 1 తిమోతి 1వ అధ్యాయము 18వ వచనం. నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. మంచి పోరాటము పోరాడవలెనని. ప్రియమైన సంగమా, చాలా సందర్భాల్లో మనం మ్యూజియంస్కి వెళ్తూ ఉంటాం. ఆ యొక్క మ్యూజియంస్లో ఆ యొక్క రాజుల యొక్క కత్తులు, వారు ధరించిన ఆ యొక్క యుద్ధ ఆభరణాలు, లేకపోతే కత్తులు, బాకులు, డాలులు, అలాగే ఆ యొక్క యుద్ధంలో పోరాడి డ్యామేజ్ అయిపోయిన యుద్ధ రథాలు మనం చూస్తూ ఉంటాం. అలాగే హైదరాబాద్లో మనం ట్యాంక్ బండ్కి అట్లా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ కొన్ని యుద్ధ ట్యాంకులు కనిపిస్తూ ఉంటాయి. అవి యుద్ధంలో పోరాడిన, లేకపోతే మన యొక్క ప్రత్యర్థి యొక్క యుద్ధ ట్యాంకులు, అంటే అవి వాటిని చేజిక్కించుకున్న విధానాన్ని బట్టి అక్కడ డిస్ప్లే పెడతా ఉంటారు. ప్రియమైన సంఘం, ఎందుకు చెప్తున్నానంటే మ్యూజియంలో మనం చూసే ఆ యొక్క రాజుల యొక్క ఆభరణాలు, లేకపోతే వారు వాడిన విరిగిపోయిన యొక్క రథాలు వారు చేసిన పోరాటానికి ప్రతీకగా, వారు చేసిన పోరాటానికి ఒక గుర్తుగా మనకి ఆ యొక్క మ్యూజియంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. మన యొక్క విశ్వాస జీవితం కావచ్చు, లేకపోతే మన యొక్క ఈలోక జీవితం కావచ్చు, మన జీవితంలో ఒక స్థితికి వచ్చిన తర్వాత మనం పొందిన యొక్క స్థితి మన యొక్క పాత జీవితంలో పోరాటము ద్వారా వచ్చిందా, లేకపోతే జస్ట్ లైక్ that వచ్చిందా అనేది ఆలోచన మనం కలిగి ఉండాలి. ఆ యొక్క మ్యూజియంలో వారి విరిగిపోయిన కత్తులు, విరిగిపోయిన పగిలిపోయిన ఆ యొక్క డాలు, లేకపోతే ఆ యొక్క యుద్ధ రథాలను చూసి అబ్బా ఎంత గొప్ప పోరాటం వారు చేసి ఉన్నారు, ఆ కాలంలో రాజులు ఎంతో వీరోచితంగా పోరాడారు, ఆ కాలంలో రాజులు ఎంత మరి ధైర్యంగా పోరాడారని మనం చెప్పుకుంటున్నాం కదా. మన యొక్క ఈ దినము యొక్క స్థితిని చూసి అబ్బా ఇతను ఈ స్థితికి రావడానికి ఎంత పోరాటం చేసి ఉండి ఉంటాడు, ఎంత కష్టపడి ఉండి ఉంటాడు, ఎంత కష్టాన్ని అనుభవించి ఉంటాడని మన యొక్క జీవితాన్ని ఈ యొక్క స్థితిని చూసి ఎవరన్నా అనుకుంటున్నారా? లేకపోతే మన జీవితాన్ని మన యొక్క స్థితిని చూసి ఎవరు కూడా మనల్ని ఐడెంటిఫై చేయటం లేదా? లేకపోతే మన యొక్క ఈ యొక్క స్థితిని చూసి వీడు ఆ రకంగా సంపాదించాడు, ఈ రకంగా సంపాదించాడు, వీడికిలాగా సంపాదించాలంటే మనం ఎప్పుడో ఎన్నో కోట్లు సంపాదించవచ్చు, అంటే అక్రమంగా సంపాదించాడు, ఈజీ మనీ లాగా, లేకపోతే ఈజీ వేలో సంపాదించాడు అని అనుకుంటున్నారా? లేకపోతే ఎంత కష్టపడ్డాడో మేము చూసామండి, ఎంత తపన పడ్డాడో మేము చూసామండి, ఈరోజు ఈ స్థితికి రావడానికి ఎంతో కష్టపడ్డాడు, ఎంతో పోరాటం చేశాడనే స్థితిలో మనం ఉంటున్నామా? ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు, ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. ఇక తిమోతి గారికి నువ్వు విజయము సాధించాలి, లేకపోతే నీకు మంచి పేరు ప్రఖ్యాతులు రావాలి, లేకపోతే నీకు ఐశ్వర్యాలు రావాలని అనట్లేదు. నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడై.
విశ్వాసము, మంచి మనస్సాక్షి అంటే క్యారెక్టర్. మన జీవితంలో ఎంత డబ్బు ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత అనుభవం ఉన్నా మనలో క్యారెక్టర్ లేదనుకో, if we are characterless personalities, మన జీవితంలో ఏ స్థితిలో ఉన్నా మనల్ని ఎవరు కూడా పట్టించుకోరు, లెక్క చేయరు, మనల్ని చిన్న చూపు చూస్తూనే ఉంటారు. ప్రియదేవుని సంగమా, మన యొక్క స్థితి డబ్బు ద్వారా రాదు. మన యొక్క ఉన్నతమైన స్థితి మనకున్న తెలివి ద్వారా, జ్ఞానము ద్వారా, లేకపోతే మనకున్న అనుభవం ద్వారా రాదు. కానీ ఈ మంచి పోరాటము పోరాడవలనని మన జీవితాల్లో ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు, ఆర్థికపరమైన ప్రాబ్లం వచ్చినప్పుడు, మానసికమైన ప్రాబ్లం వచ్చినప్పుడు, ఆ యొక్క ప్రాబ్లమ్ను జయించడానికి మనం కొంచెం కూడా ఎఫర్ట్స్ పెట్టడానికి మనం ప్రయత్నించాం. అబ్బా, నాకే ఎందుకు రావాలి ఈ ప్రాబ్లమ్స్, నాకే ఎందుకు రావాలి ఎప్పుడు చూసిన ఈ ఇబ్బందులు అనుకుంటాం. మంచి పోరాటము నీ యొక్క స్థితిని తెలియపరుస్తుంది. పోరాటమే లేని జీవితంలో నీ స్థితి అంటూ ఏమి ఉండదు. నువ్వు కూడా ఆ 1000 మందిలో ఒకడివే. నీ జీవితంలో నువ్వు పోరాటాలు చేస్తున్నావు అంటే నీ స్థితిని దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచాలనుకుంటున్నాడు. Are you struggling with financial crisis? Are you struggling with mental crisis? Are you struggling with career crisis? Are you struggling with settlement crisis? Then God is taking you to the topmost level in your life. నీకు జీవితంలో పోరాటం ఉందంటే దేవుడు నీ కొరకు ఏదో ఒక మంచి స్థితిని ఉంచి ఉన్నాడని నువ్వు ఆలోచన చేసిన యొక్క పోరాటం పోరాడుతూ ముందుకు పోవాలి. నీ జీవితంలో పోరాటం లేకపోతే ప్రభా ఏంటి నాయనా ఇంత నిస్తేజమైన జీవితం అని నువ్వు దేవుణ్ణి అడగాలి. కాబట్టి ఇక సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును, మంచి మనసు, మంచి క్యారెక్టర్ కలిగిన వాడు, నిన్ను గూర్చి ముందుగా చెప్పబోయిన ప్రవచనములు చెప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని. మన జీవితంలో మంచి స్థితి రావాలి. మంచి విజయం కాదు, మంచి సక్సెస్ కాదు, మంచి లాభం కాదు, మంచి ఫలితం కాదు, మంచి స్థితి, ఉన్నతమైన స్థితి రావాలని ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం.
మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో మీ మందిరంలో చేరి ఇంత ధనుక మిమ్మల్ని స్తుతించి గణపరిచే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు. ఈ రాత్రి కాల సమయం యొక్క ప్రత్యేకమైన దీవెనలతో కాస్మోపాలిటన్ క్రైస్తవ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా, ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారు మీరు జ్ఞాపకం చేసుకుని వారి పరిచయం బలపరచండి. అమ్మగారు, నాన్నగారు, భుజంలో చిన్ని కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెలడిని, సింఫనీ, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించవలసింది. ప్రభా, ఇక రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దేవునితో నా దేని కుటుంబం ఖుషిని ప్రిన్స్ని, దాత్రిని నన్ను నిండాలుగా ఆశ్రయించండి. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేయించినాం తండ్రి. బిడ్డలిద్దరిని జ్ఞాపకం చేసుకురండి. బిడ్డల్లో బాధ్యత కలిగిన జీవితం, చదువునందు ఆసక్తి కలిగిన జీవితం అనుగ్రహించండి. రేపటి నుంచి వారి ఎగ్జామ్స్ రాయిచుండగా ప్రభునైనా మంచి తెలివిని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. నాకు దాత్రికి కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలాన్ని అనుగ్రహించండి. మాకు ఉద్యోగాలను, వ్యాపారాలను బలపరచండి నాయన. ఎంతో ప్రభా నాయన బలహీనమైన స్థితిలో ఉన్నాం, బలపరచండి. అలాగే ప్రభా నాయన, రాత్రికాల సమయంలో మీ పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాను శక్తులు, విజంతులు దూరపరచండి. వందార ఫార్మ్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేయించున్నాం. ఈ దినము ఆర్చ్ అక్కడ పెట్టించగలిగే బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు ప్రభా. ఆ యొక్క ఫార్మ్స్లో ఉన్న అవసరతలు మీకు తెలుసు. ట్రాన్స్ఫార్మర్ విషయంలో సహాయం దయచేయండి ప్రభా. అక్కడ వాటర్ ఫెసిలిటీ విషయంలో సహాయం దయచేయండి. గృహ నిర్మాణం విషయంలో, షెడ్ నిర్మాణం విషయంలో సహాయం దయచేయండి ప్రభా. వ్యాపారంలో కదలికను అనుగ్రహించండి ప్రభా. నాయన, ఆర్డర్స్ వచ్చినట్టు వచ్చి పోతా ఉన్నాయి నాయన. ప్రభా, ఎంతో బాధాకరమైన పరిస్థితి, సహాయం దయచేయండి. మంచి ఆర్డర్స్ ప్రభా నాయన, ఆర్థికపరమైన అవసరాలు తీర్చుకుని ముందుకు కొనసాగల బాధ్యత అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విజయంతులు దూరపరిచి రేపటి దినాన త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక,
నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక. మా దయచేయము, మా అపరాధ క్షమించు ప్రకారం అపరాధ క్షమించుము,
శోధనతో కాలుష్యం తప్పించు, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఆమేన్.
తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడేయండి, కాచి కాపాడును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మి ఉన్నాము.
నీ సత్య వాగ్దత్తము
ఈ మహి మీద
కృమ్మరించుము దేవా,
క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.